చూస్తే కల్నల్ సోఫియాను ఉద్దేశించి మధ్యప్రదేశ్ మంత్రి చేసిన వివాదాస్పద వ్యాఖ్యలపై సుప్రీంకోర్టులో విచారణ జరుగుతోంది. కల్నల్ సోఫియా ఖురేషిపై మధ్యప్రదేశ్ మంత్రి విజయ్ షా చేసిన వ్యాఖ్యలపై తీవ్ర దుమారం రేగింది. మంత్రి వ్యాఖ్యలను సుమోటోగా తీసుకున్న హైకోర్టు ఎఫ్ఐఆర్ నమోదు చేయాలని ఆదేశించింది. దీంతో మంత్రి విజయ్ షా సుప్రీంకోర్టును ఆశ్రయించారు. దీనిపై మరింత సమాచారం మా కరస్పాండెంట్ ప్రవీణ్ లైవ్ ద్వారా అందిస్తారు. ప్రవీణ్,
ఆపరేషన్ సింధూర్లో భాగంగా కీలక పాత్ర పోషించినటువంటి కల్నల్ ఖురేషి సోఫియా ఎవరైతే ఉన్నారో కల్నల్ సోఫియా ఖురేషి పైన మధ్యప్రదేశ్ మంత్రి విజయ్ షా తీవ్ర విమర్శలకు దారితీసే వ్యాఖ్యలు అయితే చేశారు. ఆ వ్యాఖ్యలకు అనుగుణంగా సుమోటోగా తీసుకున్నటువంటి హైకోర్టు అయితే మధ్యప్రదేశ్ హైకోర్టు దాని ఎఫ్ఐఆర్ నమోదు చేయాలంటూ కూడా అయితే సుప్రీం అయితే ఆదేశాలు జారీ చేసిన నేపథ్యంలో అయితే మంత్రి సుప్రీంకోర్టును ఆదేశించడం జరిగింది. అదేవిధంగా ఈ తరుణం లోపల ఈ విధంగా వ్యాఖ్యలు చేసినటువంటి తరుణం లోపల అయితే Congress శ్రేణులందరూ కూడా అయితే నిరసన బాట పట్టారని తెలుస్తుంది. నిరసన బాట పట్టిన నేపథ్యంలో ఈ యొక్క విజయ్ షా ఎవరైతే మంత్రి ఉన్నారో ఈ విధంగా వ్యాఖ్యలు చేయడం, మహిళల పైన వ్యాఖ్యలు చేయడం, అదేవిధంగా దేశ సైనిక విభాగంలో ఆమె యొక్క పాత్ర కీలకమైంది కాబట్టి అయితే ఆపరేషన్ సింధూర్లో కూడా ఆమె పాత్ర చాలా కీలకమైంది. ఎంతోమంది మహిళలకు ఆదర్శంగా ఉన్నటువంటి ఆ యొక్క మహిళ పైన ఈ విధంగా వివాదాస్పద వ్యాఖ్యలు చేయడం దురదృష్టకరం అంటూ కూడా Congress శ్రేణులు కూడా తెలుపుతున్నారు. అయితే మంత్రిని ఖచ్చితంగా బర్తరఫ్ చేయాలనే విధంగా కూడా Congress శ్రేణులు డిమాండ్ కూడా చేస్తున్నారు. కాబట్టి ఈ విధమైన అనుచిత వ్యాఖ్యలు చేయడం ద్వారా మంత్రి విమర్శలు ఎదుర్కోవాల్సి వస్తుంది. కాబట్టి అయితే హైకోర్టు నుండి కూడా అయితే స్పష్టమైన ఆదేశాలు వచ్చాయి. అతని పైన ఎఫ్ఐఆర్ నమోదు చేయాలంటూ పోలీసులకు ఆదేశాలు కూడా వచ్చిన తరుణం లోపల టోటల్గా ఈ విధంగా మంత్రి ఎందుకు వ్యాఖ్యలు చేయవలసి వచ్చింది? అయితే కర్నల్ ఖురేషి పైన ఈ విధంగా ఏవైనా ఏ విధంగా ఈ విధంగా చేయడం జరిగింది అనే కోణం లోపల కూడా దర్యాప్తునైతే చేస్తున్నారు. ఈ విధంగా మంత్రి అయితే వ్యాఖ్యలు చేయడం తీవ్రంగా విమర్శలు ఎదుర్కొంటున్నట్టు తెలుస్తుంది కదా.
రైట్ ప్రవీణ్, ఆపరేషన్ సింధూర్లో యుద్ధ వీరులపై మధ్యప్రదేశ్ మంత్రి చేసినటువంటి వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో దీన్ని Congress అయితే తప్పుపడుతుంది. Congress అధ్యక్షుడు మల్లికార్జున్ కూడా దీన్ని తప్పుపడుతున్నారు. మరో పక్క యుద్ధ వీరులకి ఇట్లా మతపరమైనటువంటి అంశాలను ఆపాదించడం ఎంతవరకు కరెక్ట్ అని చెప్పేసి Congress ప్రశ్నిస్తుంది. ఈ నేపథ్యంలో మంత్రిని బర్తరఫ్ చేయాలని కూడా Congress పార్టీ డిమాండ్ చేసింది. దీనిపై అంటే ముఖ్యంగా Congress ఏమైనా నిరసనలు వ్యక్తం చేసే అవకాశాలు ఉన్నాయా? మరో పక్క కోర్టులో కేసు నడుస్తుంది కాబట్టి ఎఫ్ఐఆర్ నమోదు అయింది కాబట్టి ఈరోజు సుప్రీంని ఆశ్రయించారు కాబట్టి ఇక్కడ సుమోటోగా స్వీకరించారు కాబట్టి దీనిపై అంటే Congress ఏమైనా ఆందోళన చేసే అవకాశాలు ఉన్నాయనుకోవచ్చా?
ఎస్, అదే విధంగా చేస్తున్నారు. అయితే ఆపరేషన్ సింధూర్ పేరట అయితే ఎవరైతే అక్కడ ఉన్నటువంటి మహిళల మాంగళ్యాన్ని తూడ్చిన నేపథ్యం లోపల, ఉగ్రవాదులు తూడ్చిన నేపథ్యంలో దానికి అనుగుణంగానే ప్రతీకార చర్యగా భారత్ ఆపరేషన్ సింధూర్ చేపట్టింది. ఆపరేషన్ సింధూర్లో భాగంగానే వాళ్లకు పాకిస్తాన్ ఉగ్రవాదులకు గట్టిగా బుద్ధి చెప్పాలనే ఉద్దేశంతోనే మహిళా అధికారులను కూడా అక్కడ నియమించడం జరిగింది. మహిళా అధికారులు చేసినటువంటి ఘనత అంతా ఇంత కాదు. దేశమంతటా మహిళా ఎవరైతే ఈ యొక్క ఖురేషి ఉన్నారో వాళ్ళని పొగుడుతూ ఉన్న తరుణం లోపల మంత్రి ఈ విధంగా అనుచిత వ్యాఖ్యలు చేయడం తీవ్ర దుమారం లేపుతుంది. అదేవిధంగా Congress శ్రేణులందరూ కూడా తీవ్రంగా మండిపడుతున్నారు. నిరసనలు చేసే దిశగా వాళ్ళు అడుగులేస్తున్నారు. మంత్రిని ఖచ్చితంగా బర్తరఫ్ చేయాలి. దేశ రక్షణలో కీలకమైన మహిళలు, ఎంతో మంది మహిళలకు వీళ్ళు ఆదర్శంగా నిలుస్తున్నారు. అట్టి మహిళలని అయితే దేశంలో సైనిక పాత్ర పోషిస్తున్న, కీలక సైనిక పాత్ర పోషిస్తున్నటువంటి మహిళను ఈ విధంగా మంత్రి మాట్లాడడం అయితే తీవ్రంగా విమర్శలకు దారితీస్తుంది. కాబట్టి కోర్టు కూడా సుమోటోగా స్వీకరించింది. సుమోటోగా స్వీకరించి ఎఫ్ఐఆర్ నమోదు చేయమన్న క్రమం లోపలనే అయితే సుప్రీంకోర్టుకు ఆయన వెళ్ళడం జరిగింది. సుప్రీంకోర్టులో వాదనలు విన్న తర్వాత సుప్రీంకోర్టు కూడా ఏ విధంగా స్పందించింది, ఇప్పటికే సుప్రీంకోర్టు కూడా స్పష్టంగా ఆదేశాలు జారీ చేసింది. ఎవరు కూడా అయితే దేశం గురించి కానీ, ఎవరి గురించి కానీ, ఈ విధంగా సైనికుల గురించి కానీ ఎట్టి పరిస్థితుల ఏవైనా కమెంట్స్ కూడా చేయొద్దు అని కూడా ఉన్న నేపథ్యంలో ఈ యొక్క కేసుని ఏ విధంగా తీసుకుంటారు, మరి కీలక పాత్ర పోషించిన ఈ యొక్క కల్నల్ ఖురేషి పైన కూడా సుప్రీంకోర్టు ఏ విధంగా తీసుకుంటుంది, Congress శ్రేణులు ఏ విధంగా ధర్నా చేస్తారని కూడా ఇంకా తెలియాల్సి ఉంది రవి.
రైట్ ప్రవీణ్. ప్రవీణ్, అంటే ఒక పక్క తిరంగా పేరుతోటి 11 రోజుల పాటు విజయోత్సవాలు నిర్వహించాలని చెప్పేసి బీజేపీ సంకల్పించింది. ఈ నేపథ్యంలో మధ్యప్రదేశ్ మంత్రి చేసినటువంటి వ్యాఖ్యలు అయితే మాత్రం తీవ్ర దుమారం రేపుతున్న నేపథ్యంలో బీజేపీ ఏమైనా దిద్దుబాటు చర్యలు చేపట్టే అవకాశాలు ఉన్నాయనుకోవచ్చా?
ఎస్, ఖచ్చితంగా ఈ చర్య అనంతరం హైకోర్టు కూడా స్పష్టంగా నిర్ణయం ఇచ్చిన తర్వాత ఈ దాంట్లో అయితే బీజేపీ కూడా అడుగులేస్తుంది అని అనుకోవచ్చు. ఎందుకంటే దేశవ్యాప్తంగా 11 రోజుల తిరంగా ర్యాలీ కూడా చేస్తున్నారు. ఆ యొక్క ఆపరేషన్ సింధూర్ విజయ్ దుందుబిని మోగిస్తున్న క్రమం లోపల ప్రపంచ దేశాలకు కూడా తెలియజేసేలాగా అయితే తిరంగా ర్యాలీలు నిర్వహిస్తున్నారు. బీజేపీ పార్టీ అయితే దీన్ని కన్నుల పండుగగా ప్రతి ఒక్కరి దగ్గరికి ఈ యొక్క విజయాన్ని చేకూర్చాలనే ఉద్దేశంతో వెళ్తున్న క్రమం లోపల మంత్రి ఈ విధంగా తీవ్రమైన అనుచిత వ్యాఖ్యలు చేయడం అయితే దుమారం లేపుతుంది. కాబట్టి ఖచ్చితంగా బీజేపీ వర్గాల నుండి కూడా Congress వర్గాలు డిమాండ్ చేస్తున్నారు, మంత్రిని బర్తరఫ్ చేయాలని డిమాండ్ చేస్తున్నారు. కాబట్టి బీజేపీ వర్గాల నుండి కూడా అయితే ఖచ్చితమైన నిర్ణయం రాబోతుందని అనుకుంటున్నారు రవి.
రైట్ ప్రవీణ్, అంటే ఒక పక్క ఆ మంత్రి చేసినటువంటి వ్యాఖ్యలు అయితే మాత్రం సోషల్ మీడియాలో తీవ్రంగా ట్రోల్ అవుతున్నాయి. మతం రంగు పులివే విధంగా వ్యవహరించారంటూ, అలాగే దేశానికి సేవ చేసినటువంటి యుద్ధంలో వీరులైనటువంటి కల్నల్ సోఫియా ఖురేషిపై ఈ విధమైనటువంటి వ్యాఖ్యలు చేయటం ఎంతవరకు కరెక్ట్ అనే విధంగా సోషల్ మీడియాలో కూడా ట్రోల్ అవుతుంది. ఇదే అంశాన్ని పాకిస్తాన్ కూడా ఆ సోఫియా ఖురేషి ఇంటిపై దాడి అంటూ సోషల్ మీడియాలో కూడా తీవ్ర ప్రచారం చేస్తున్నటువంటి నేపథ్యంలో బీజేపీ ఎలాంటి చర్యలు తీసుకునే అవకాశాలు ఉన్నాయనుకోవచ్చు?
ఎస్, ఖచ్చితంగా బీజేపీ దానిపైన చర్యలు తీసుకుంటుంది అని అనుకుంటున్నారు. ఎందుకంటే అయితే కల్నల్ ఖురేషి యొక్క ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ మొత్తం కూడా టోటల్గా కూడా మన యొక్క భారత సైన్యానికి సేవ చేసిన వారే. వాళ్ళ తండ్రి, వాళ్ళ భర్త అండ్ కల్నల్ ఖురేషి వీళ్ళు ముగ్గురు కూడా సైన్యంలో కీలక పాత్ర పోషించారు, భారతదేశం సేవల కొరకు అందించారు. అయితే ఈ విధమైన మతం రంగు పులపడం అయితే సమంజసం కాదంటూ సోషల్ మీడియా పరంగా గిట అయితే ఒక వార్ నడుస్తుందనే చెప్పాలి. ఆ యొక్క ఈ విధంగా మంత్రి వ్యాఖ్యలను ఖచ్చితంగా వెనక్కి తీసుకుంటారని అనిపిస్తుంది. ఈ విధంగా దుమారం రేస్తున్న క్రమం లోపల, సోషల్ మీడియాలో కూడా వస్తున్న క్రమం లోపల బీజేపీ ఎవరైతే ఉంటుందో బీజేపీ అధ్యక్షులు కానీ బీజేపీ పార్టీకి సంబంధించిన వాళ్ళు కానీ ఖచ్చితంగా ఈ దానిపైన ఈ యొక్క కీలక వ్యాఖ్యలను వెనక్కి తీసుకుంటారని అక్కడ ఉన్నటువంటి శ్రేణుల ద్వారా కూడా అర్థమవుతుంది. కాబట్టి Congress పార్టీ కూడా ఈ యొక్క అయితే బర్తరఫ్ చేయాలనే ఉద్దేశంగా నిరసనలు చేపట్టే దిశగా వెళ్తున్నారు. కాబట్టి ఈ విషయం ఇంకా పెద్దగా కాకుండా బీజేపీ వర్గాలు ఆలోచిస్తాయని అనుకుంటున్నారు Ravi.
Right, thank you Praveen.